ఇక ఆగస్టు పదహైదున బాక్సాఫీస్ ఫైట్లో మిస్టర్ బచ్చన్ డబుల్ ఇస్మార్ట్ల మధ్యన నలిగిపోయి గాల్లో కలిసిపోతుంది అనుకున్న ఎన్టీఆర్ బావమరిది సినిమా ఆయ్ ఇప్పుడు ఆ రెండు సినిమాలకు చుక్కలు చూపిస్తుంది. అటు తమిళం నుంచి విక్రమ్ నటించిన తంగలాన్ తాకిడిని కూడా తట్టుకొని ఆయ్ మూవీ ఈ వీక్ విన్నర్గా నిలవడం నిజంగా ఆశ్చర్యకరమనే చెప్పాలి. ఇక ఆగస్టు పదహైదు గురువారం నుంచి రక్షాబంధన్ సోమవారం వరకు లాంగ్ వీకెండ్ని ఏ సినిమా క్యాష్ చేసుకుంటుందో అనుకుంటే ఆ అదృష్టం ఆయ్ మూవీకి దక్కింది. ప్రమోషన్స్లోనూ డబుల్ ఇస్మార్ట్ మిస్టర్ బచ్చన్లతో పోటీ పడి మరీ ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆయ్ మూవీకి ప్రేక్షకులు ఓటేశారు. ఇక డబుల్ ఇస్మార్ట్ మిస్టర్ బచ్చన్ విషయంలో మౌత్ టాక్ ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు అదే మౌత్ టాక్ ఆయ్కి ప్లస్ అయింది. ఆయ్ సినిమాకి ఆగస్టు పదహైదు సాయంత్రం షోస్ నుంచే పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవ్వడంతో ఈ వారం ప్రేక్షకులకు బెస్ట్ చాయిస్ అయింది. ఇక మిస్టర్ బచ్చన్ కి రవితేజ క్రేజ్, డబుల్ ఇస్మార్ట్ కి రామ్ క్రేజ్ పని చేయలేదు. నార్నే నితిన్ అంటే మ్యాడ్ చిత్రంలో ఒక హీరో మాత్రమే. అందుకే ఆయ్ విడుదలకు ముందు అంత బజ్ కనిపించలేదు. కానీ సినిమా విడుదలయ్యాక కలెక్షన్ల పరంగా కుమ్మేసింది. ఇక hero Narne Nithiin, heroine Nayan Sarika, music, cinema photography Raj Kumar comedy అన్ని సినిమాకు ప్లస్ అయ్యాయి. అందుకే ఈ హాలిడేస్కి ప్రేక్షకులకు పర్ఫెక్ట్ కామెడీ ఎంటర్టైనర్గా ఎంజాయ్ చేస్తూ ఉండడంతో ఈ చిత్రం మంచి హిట్గా అనిపించుకుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.